ఆయన ప్రిపేర్ అయితే మీరు ఎందుకు అసలు ఇన్వాల్వ్ అవుతున్నారు సార్? మనకు అనవసరం సార్. సార్ మీరు దేనికి వచ్చారు?
నువ్వు ఎలా
కాపీ తీసుకుని కాపీ తీసుకోండి. ఆయన ఇస్తానన్నాడు కదా, తీసుకోండి. ఆయన ఇస్తానన్నాడు, మీరు ఎందుకు అవుతున్నారు?
వెనకాల రాయమంటే అది కాదు సార్, సంతకం పెట్టింది ఎవరు?
ఎవరు త్రూ ఎవరి ద్వారా ఇచ్చినట్టు?
కాదు సార్, సంతకం పెట్టింది ఎవరు సంతకం పెట్టారు?
కాదు సార్, ఇప్పుడు నేను నేను కాపీ నేను కాపీ ఇస్తే మీకు
ఆయన ఇచ్చాడు.
ఏమీ లేదయ్యా, అసలు తెలవదయ్యా మాకు.
నోటీసులు ఏమి లేవండి అసలు మెయిన్ అది. కోర్టుకి వెళ్తున్నాను నేను, ధైర్యంగా ఉండు. ఎవడెవడు అధికారులు ఇప్పుడు కోర్టును కూడా ధిక్కరించేస్తున్నారు, వాళ్ళ పని చెప్తాం, ధైర్యంగా ఉండు.
ఏం చేయను, ఏం బిడ్డలు పెట్టుకుంటే మొగుడు లేడు, కూతురు నిజమే, ఇద్దరు పిల్లలు కాలేదు. మనవన్న మనవరాలు నేనే పెంచుకుంటున్నానయ్యా. ఈ పాప ఉండటానికి లేదు, కట్టుకునే తాగదు కలగలేదయ్యా నాకు.
ఉండటానికి లేదు.
ఈ కరిమాది ఇచ్చారు, నేను అసలు వెళ్ళలేదయ్యా.
ఫోటోషాట్కి వెళ్ళాడు నాకు.
వెళ్తానికి దారి లేని బతుకైపోయింది నాది. రోడ్డు మీద పెట్టారయ్యా, నడు రోడ్డు మీద, రోడ్డు మీద నడు రోడ్డు మీద పెట్టారయ్యా.
ధైర్యంగా ఉండు. మేమున్నాం, అందరం
మాకు బైండ్ అవ్వదు అంటున్నాం.
కమిషనర్ చెప్పింది ఆర్డర్ నాకు నాకు
వాడేం లేదండి, రాజకీయ పరంగా మేము వైసీపీ వాళ్ళని చెప్పి కావాలని చెప్పి మొదలు వస్తున్నారు. ఫస్ట్ అటు మొదలు పెట్టేది మాది మూడోది. ఇది మీకు ఏంటంటే వైసీపీ జెండాలు కట్టాం, వైసీపీ బ్యానర్లు కట్టాం. మేము ఆ పార్టీలో తిరగబట్టి మమ్మల్ని పూర్తిగా రోడ్డు మీద పారేస్తారు అంతే, వేరే ఏం కాదు. నా ఓటు పుట్టే కానీ నేను కాంగ్రెస్లో ఉన్నాను, కాంగ్రెస్ వైసీపీలోకి వచ్చా. ఈ రోజు వరకు వేరే ఇది మారలా. నా కొట్లో బ్యానర్లు ఉంటాయి, రా రాజశేఖర రెడ్డి బొమ్మలు ఉంటాయి. ఆ కారణంతోనే మమ్మల్ని పడగొట్టారు తప్ప వేరే ఇదేం కాదు.
కోర్టుకి వెళ్తున్నాను నేను.
ఎన్ని ఉపయోగం ఉంది? మమ్మల్ని రోడ్డు మీద పారేసిన ఇంకా ఏముంది? ఇంకా ఒక రాజకీయ పరంగా చేశారు తప్ప దీన్ని వేరే ఏం కాదు. ఎవరి మీద కక్ష సాధింపు మా మీద పడ్డారు వచ్చి.
మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అతను పొజిషన్లో ఉన్న ఒక ప్రాపర్టీని షెడ్ని బిజినెస్ పర్సన్ బిజినెస్ షెడ్యూల్ని తీసేస్తామని చెప్పి ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా తీసేస్తామని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళు వస్తే అతని తరఫున కోర్టులో దావా వేయడం జరిగింది. కోర్టు వారు ఇరవై తొమ్మిదో తారీఖున స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చారు. ఏమని? కౌంటర్ వేసే వరకు కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకోవద్దు, స్టేటస్ కో మెయింటైన్ చెప్పి కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ కాపీని మున్సిపల్ కమిషనర్ గారు ముప్పయో తారీఖున వాట్సాప్ చేసి ఇరవై తొమ్మిదో తారీఖున మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ తరఫున వాళ్ళ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు నోటీస్ ఇవ్వడం, ఆయనకు ఆర్డర్ కాపీ సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖునే మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గారు ఇక్కడ సంతకం చేసి రిసీవ్ చేసుకున్నారు, సంతకం చేశారు. ముప్పయో తారీఖున ఆర్డర్ కాపీ, కోర్టు ఇచ్చిన order copy, status quo order copy counter వేసే వరకు కూడా ఎవిక్ట్ చేయొద్దు అని చెప్పేసి ఏ విధమైన యాక్షన్ తీసుకోవద్దు, స్టేటస్ కో మెయింటైన్ చెప్పి ఇరవై తొమ్మిదో తారీఖున కోర్టు హాని గవర్నమెంట్ కోర్టు వారు ఇస్తే దాన్ని ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళకి చూపిస్తుంటే ఆ రోజు ఇప్పుడు ఆ రోజు ఇచ్చిన టీపీఓ గారికి ఇది చూపిస్తే కమిషనర్ గారికి అంటున్నా ఏ విధమైన కోర్టు ఆర్డరు లోకల్ బాడీకి అప్లై అవ్వదు, అందుకని చెప్పి తీసేయమన్నారని చెప్పి బై ఫోర్స్గా తీసేస్తున్నారు. ఇది కోర్టు ఆర్డర్ని ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తా కోర్టు ఆర్డర్ చూపిస్తున్నా కూడా కావాలని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు దౌర్జన్యంగా ఇల్లీగల్గా తెలిగిస్తున్నారు. కమిషనర్ గారు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వాలా? ఫోన్ తీసేయమని చెప్పి ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇచ్చారా అంటే ఏ విధంగా ఆ టీపీఓ గారు మాకు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలేదండి అంటున్నారు. నోట్ ఫైల్ పెట్టారంట. నోట్ ఫైల్ అనేది ఆర్డరే కాదు, ఏ విధమైన కాగితము చూపించట్లేదు. ఫోన్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తుంటే కమిషనర్ గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
ఆల్రెడీ మాకు జడ్జిమెంట్ ఉందండి జిల్లా కోర్టు నుంచి. జడ్జిమెంట్ ఇచ్చి మాకు కనీసం రెండేళ్ళు పైన అయిపోయింది. ఆల్రెడీ మళ్ళీ కూడా కోర్టులో వేసాం మళ్ళీ కమిషనర్ గారి మీద. మొన్న వాయిదాకి అటెండ్ అయ్యారు కమిషనర్ గారు, లాయర్ గారు. మళ్ళీ పంతొమ్మిది తారీఖు వాయిదా ఉంది. అయినా కానీ మళ్ళీ కొట్టేయడానికి పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాను బయట పడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పగలగొడతా చూస్తున్నారు. ఆల్రెడీ వెనకున్న తా మా తాత ముత్తాతలని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది, ముస్లిం మైనారిటీస్ది, ముస్లిం దోబీలది, అదంతా కూడా మా మా తాత ముత్తాతలు కూడా మాది అది. అయినా కానీ మా చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే పనులు ఇవి. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయడాల్సి వస్తుంది. అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూశారు, ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తున్నారు. ఎవరి కాళ్ళే. అంతకుముందు కమిషనర్ మన వైస్ చైర్మన్ కౌన్సిలర్ కబ్జా చేయాలని చూశారు, అప్పుడు అడే చేయాలి, ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్. ఇప్పుడు ఇదంతా ఎఫ్టీ వర్స్ ఆ పక్కన రోడ్డుకి అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పూరంపోకే, మొత్తం ఆ పొడుగు పొడుగు పూరంపోకే. మరి అవన్నీ బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఆ బిల్డింగ్లు కట్టిన ఆటను పడేయకుండా ఇటును పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బలం చూపిస్తున్నాడు, ఉన్న వాళ్ళ మీద చూపించట్లేదు. అవన్నీ కూడా కమి మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ కూడా పూర్వం స్థలాల్లో కట్టారు. మరి అవన్నీ పడేయాలి కదా జిల్లా పరిషత్ సెంటర్లో. మరి అటు చెరువు పక్కన అటు పక్క ఉన్నాయి, అవన్నీ కూడా janasena party వాళ్ళు అంట, వాళ్ళ వాళ్ళు పాకలు పడేయారంట, ఆ పాకలు పడేయారంట, ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అంటే ఈ పడేయారంట, కానీ కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట. ఇక్కడ అన్ని కూడా నాశనం చేయడానికి వీళ్ళు వాళ్ళు సిద్ధమైపోయారు.
పార్టీ పార్టీ ప్రకారంగా మేము వైఎస్ఆర్ పార్టీని పగలగొట్టేస్తామండి మొత్తం.
వాళ్ళు వచ్చారు, నలుగురు కూర్చున్నారు, మీ దాకా మీరు వెళ్ళిపోయారు. మొక్కల్లో కూడా ఏ మాకేమి వెనకాల ఆస్తులు లేవు, మేము పారం మొక్కలోనే బతుకుతాం.
మీ కమిషనర్
వస్తే ఇదిగా ఉంటున్నావు, సమాధానం చెప్పలేదు. మొన్న నువ్వు మొన్న ఏం చేశావు నువ్వు?
కమిషనర్ చాలా తప్పండి, మీరు బలైపోతారు కేసు కోర్టు మీరు కొత్తగా వచ్చారనుకుంటా.
అవుతాడులే, ఏమవుతా అవుతాడు,
అప్పుడు మరి కోర్టులో ఎందుకు వేశారు మీరు వకాలతో మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ పెట్టి?
సార్ ఇది ఎప్పుడు కాదు సార్, ఎప్పుడు జరుగుతుంది సార్, కొడతా వస్తున్నారు.
సార్ ఒక నిమిషం సార్, రవి గారు రెండు వేల కాదు సార్ ఒక నిమిషం,
ఏమన్నా ఒక నిమిషం, subject is no no way connect.
you are only to protect law and order, దాని గురించి కాదు నేను చెప్పేది.
First of all issue అదే లాన్ ఇప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకువచ్చారు, ఎవిక్షన్ చేస్తా అన్నారు, ఎవిక్షన్ చేస్తానికి వచ్చారు కానీ మేము ప్రొడక్ట్ చేస్తున్నాం.
అదే నేను చెప్తా, వన్ నుంచి వన్ నాట్ నైన్ వరకు పది కేసులు వేశారు, అందరికీ ఆర్డర్స్ వచ్చినాయి వచ్చినాయి ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసినాయి. ఎవరు జియావుద్దీన్ ఖాన్ గారు ఇచ్చేసి అన్ని కోర్టులు అందరికీ ఇచ్చేసి వెళ్ళారు, అయిపోయింది. రెండు వేల పద్దెనిమిది నుంచి కామ్గా ఉన్నారు.
చెప్తున్నా, అనవసరంగా ఇబ్బంది పడతాం.
స్వామి వచ్చి స్వామి నడాలి, మీరు ఇక్కడ ఉండకూడదు, పదండి.
కమిషనర్ లేడు లేడు ఆయన ఒక వాయిస్లు అంటాడు. ముందే ఇక్కడ ఇది అవ్వాలిగా, ముందు ఇక్కడ గొడవ అవ్వాలిగా వాయిస్ తర్వాత ఉంది. దాని గురించి గొడవ అవుతుంది, గొడవ అవుతుంది, నాకు గొడవ అవుతుంది, నాకు మళ్ళీ చేస్తాను.
స్పీచ్ ఇవ్వాలా?
అలా తీసుకోండి.
మనం ఇవ్వకూడదు, తినడానికి కూడా.